రైతుల ఆర్థిక పరిస్థితి, వాళ్ళ స్థితిగతులు ఎప్పుడు మెరుగుపడతాయండి?
రైతుల యొక్క ఆర్థిక పరిస్థితి అనేటువంటిది అనేక మల్టిపుల్ ఫ్యాక్టర్స్, అనేక రకాలైనటువంటి, మనం ముందు మాట్లాడుకున్నట్టుగా తనకున్నటువంటి భూమి యొక్క సారవంతం, తనకున్నటువంటి నీటి లభ్యత, తనకు వచ్చేటువంటి నీరు, తాను పండించేటువంటి పంట, ఆ పంటకు సంబంధించినటువంటి గిట్టుబాటు ధర, ఆ మార్కెటింగ్లో ఆ పంటకు సంబంధించి. కాబట్టి ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఉన్నటువంటి పరిస్థితుల్లో రైతులకు సంబంధించి గిట్టుబాటు ధర మనం ముందే మాట్లాడుకున్నట్టుగా గిట్టుబాటు ధర కల్పించాలనేటువంటి ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం గిట్టుబాటు ధర ఈరోజు చెప్తుంది. అనేక పంటలకి ఈరోజు మిర్చికి కానీ పసుపుకి కానీ వీటన్నిటికీ కేంద్ర ప్రభుత్వం నోటిఫై చేయనటువంటి పంటలకి 6 పంటలకి, ఉద్యానవన పంటలకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు సంబంధించినటువంటి గిట్టుబాటు ధర కల్పించాం. మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేస్తున్నాం, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా కొనుగోలు చేస్తున్నాం. ఈరోజు ఎవరైనా సరే ఈ ధాన్యానికి సంబంధించి కానీ పంటకు సంబంధించి కానీ రేటు పడిపోతుంది అంటే వెంటనే మార్కెట్ జోక్యం చేసుకుంటున్నాం. రైతుల దగ్గర నుంచి అన్ని పంటలు ఏ పంట అయితే ఉందో ఆ పంటలు కొనుగోలు చేస్తున్నాం, నష్టాన్ని భరిస్తున్నాం. అన్నిటిని భరించే రోజు రైతులకు అండగా నిలుస్తున్నాం. 3,000 కోట్ల రూపాయల ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేశాం. దాని ద్వారా 3,000 కోట్ల రూపాయలు కాదు కదా, ముఖ్యమంత్రి గారు చెప్పేది 6,000 కోట్ల రూపాయలైనా సరే రైతులకు సంబంధించినటువంటి ధాన్యం కొనుగోలులో మీరు వెనకాడకండి అని చెప్పడం జరిగింది. ఈ ఫలితాలన్నిటి వల్ల రైతుల యొక్క జీవన ప్రమాణాలు కానీ వాళ్ళకు వచ్చేటువంటి లాభాలు కానీ మెరుగుపడుతున్నాయి. కాబట్టి తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో నేను ఆశిస్తున్నా వీటన్నిటిని అధిగమించి రైతు అనేటువంటి వాడు తనకి గిట్టుబాటు ధర పొందడానికి కానీ, పంటలకు సంబంధించినటువంటి మనం ముందు మాట్లాడుకున్నట్టుగా రైతు భరోసా కేంద్రాల ద్వారా అవసరమైనటువంటి తీసుకోవడానికి కానీ ఇబ్బందులు లేకుండా అన్ని రకాల చర్యలు తీసుకున్నాం. దీనిలో ప్రధానమైనటువంటిది ఫ్రీ క్రాప్ ఇన్సూరెన్స్. దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా ఉచిత పంటల బీమా తీసుకొచ్చాం. ఉచిత పంటల బీమా తీసుకొచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద ఒక వంతు భరిస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఒక వంతు భరిస్తుంది, రైతు ఒక వంతు భరించాలి. ఇంతవరకు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు స్వీకరించినంత వరకు కేంద్ర ప్రభుత్వం వాటా, రాష్ట్ర ప్రభుత్వం వాటా భరించేవాడు, రైతులు ముందుకొచ్చి వాటా భరించాలి. కానీ రైతులు చాలామందికి అవగాహన లేదు. ఎంతమందికి ఇచ్చారు? ఎవడైనా క్రాప్ లోన్ తీసుకుంటే ఆ క్రాప్ లోన్ రికవరీ చేసుకోవడానికి ఆ బ్యాంక్ అధికారులకు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ బ్యాంకు వాళ్ళ చేత ఇన్సూరెన్స్ కట్టించేది. ఈరోజు మనం ఫ్రీ క్రాప్ ఇన్సూరెన్స్ తీసుకొచ్చిన తర్వాత ఈ దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రం ఈ దేశంలోనే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఉచిత పంటల బీమా ద్వారా రైతు అనేటువంటి వాడు రూపాయి చెల్లించాల్సినటువంటి అవసరమే లేకుండా పండించినటువంటి పంట ఈ క్రాప్ బుకింగ్ అయిపోయిన వెంటనే రైతు కట్టాల్సినటువంటిది ప్రభుత్వం కడుతుంది, రాష్ట్ర ప్రభుత్వం కడుతుంది, రాష్ట్ర ప్రభుత్వం అంతా రాష్ట్ర ప్రభుత్వం కడుతుంది. దీనిలో కేంద్ర ప్రభుత్వం కొన్ని అభ్యంతరాలు చెప్పడం జరిగింది. ఏమని? కొంతమంది వెబ్ల్యాండ్లో లేనటువంటి వాళ్ళు సాగు చేసుకుంటున్నారు, వాళ్ళందరికీ మేము ఇవ్వము కాబట్టి అనంటే యూనివర్సలైజేషన్ కింద ముఖ్యమంత్రి గారు పంట వేసుకున్నటువంటి ప్రతి రైతుకి ఇవ్వాలి అని అన్నారు. కేంద్ర ప్రభుత్వం దానికి ఒప్పుకోలేదు. కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి కట్టేటువంటి దాంట్లో భారం 1/3 వంతు కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. ఆ 1/3 వంతు కూడా మాకు అవసరం లేదని మొట్టమొదటిగా 100% అంటే రైతుల ప్రయోజనాలు మాకు ముఖ్యం, రైతు ప్రయోజనాలు మాకు ముఖ్యమని రైతులు కట్టాల్సినటువంటి వంతు, రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వ భాగస్వామ్యం, కేంద్ర ప్రభుత్వం కట్టాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యం, ఈ మూడు నేనే భరిస్తా.
అబ్బా అబ్బా.
రైతులకి యూనివర్సలైజేషన్ కింద మీరు ఇచ్చేటువంటి కవరేజ్ సరిపోవటం లేదు, దానివల్ల రైతులు నష్టపోతున్నారని 100% ఈరోజు భరించాడు. భరించిన తర్వాత ఆంధ్ర రాష్ట్ర విధానాన్ని చూసి ఈ దేశంలో అనేక రాష్ట్రాలు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం రైతులకు ఉపయోగకరంగా ఉంది కాబట్టి మేము కూడా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన నుంచి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, రైతుల నుంచి ఒత్తిడి వస్తుంది. అందరూ నిద్రలేస్తే మెమోరాండం తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో అది ఈరోజు ఆచరిస్తున్నప్పుడు మీరు ఎందుకు ఆచరించలేకపోతున్నారు, మీరు ఆ విధంగా ఎందుకు పనిచేయలేకపోతున్నారు అని అన్న తర్వాత కేంద్ర ప్రభుత్వం కబురు పంపించింది, మేము మీ యూనివర్సలైజేషన్ ప్రకారం మీరు ఏదైతే కోరుకుంటున్నారో దానికి మేము సిద్ధంగా ఉన్నామని ముఖ్యమంత్రి గారితో నరేంద్ర సింగ్ తోమర్ గారు ఆ రోజు వ్యవసాయ శాఖ మంత్రిగా ఆయన చర్చలు జరిపి దానికి సంబంధించి మొత్తం ఈ దేశంలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయం దేశవ్యాప్తిగా మేము ఇంప్లిమెంట్ చేస్తామని కేంద్ర ప్రభుత్వం ఒప్పుకున్న తర్వాత మనం కోరినటువంటి విధంగా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో మార్పులు చేర్పులు చేపట్టిన తర్వాత ఈరోజు దేశంలో ఉండేటువంటి ప్రతి రైతుకి జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో ఈరోజు ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి భద్రత చేకూరింది.
రైతు అనగానే మనకి కొన్ని దశాబ్దాలుగా ఒక ఇమేజ్ ఉంది సార్ మన కళ్ళ ముందు. ఒక చిరిగిపోయిన బట్టలు వేసుకొని, బక్క చిక్కిపోయి, తిండి సరిగ్గా లేక, ఈ రకమైన ఇమేజ్ బయట అలాగే ఉంది, సినిమాల్లో కూడా అలాగే చూపిస్తారు. ప్రతి చోట రైతు అనగానే ఇది, this is the image. అంటే వాళ్ళు ఎప్పటికీ పేదరికం నుంచి బయటికి రారా అన్న ఒక క్వశ్చన్ మార్క్. రెండోది, కేవలం రైతు అనగానే ఒక మొగ రైతులే ఉన్నారా? ఆడవాళ్ళు కూడా ఈ మధ్య చాలామంది రైతులుగా వస్తున్నారు, ఎంతో అద్భుతంగా వాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు. కానీ ఎక్కడ కూడా ఆ గుర్తింపు లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ విషయంలో ఎలాంటి చర్యలు తీసుకుంది అంటే ఏం చెప్తారు మీరు?
అయితే రైతు అనేటువంటి వాడు లాభ నష్టాలు అనేటువంటివి బేరీజు వేసుకోకుండా నష్టపోయినా సరే మనం ఖాళీగా ఉండకూడదు, నష్టం వస్తుందన్నా సరే ఖాళీగా ఉండకూడదు, ఈ సమాజానికి పట్టెడు అన్నం పెట్టాలని తాపత్రయపడేటువంటి వాడు రైతు. రైతు అనేటువంటి వాడు లేకపోతే మూడు పూట్ల మన నోట్లోకి వేళ్ళు వెళ్ళవు. అటువంటి పవిత్రమైనటువంటి వృత్తిని చేసేటువంటి రైతు పట్ల అంకిత భావంతో ప్రభుత్వాలు పనిచేయాలనేటువంటి దాని మీద దృష్టి పెట్టాం కాబట్టి ఈ రైతుకు సంబంధించి అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటున్నాం. రైతు జీవన శైలిలో కూడా సాధారణ పౌరుడి శైలిలో ఏ విధంగా మార్పులు వస్తున్నాయి అదేవిధంగా ఈరోజు మార్పులు తీసుకురావడం జరిగింది. మహిళా రైతుల దగ్గరకు వస్తే ఈరోజు రైతులకి ఏ విధంగా అయితే మనం అన్ని కార్యక్రమాలు నెరవేరుస్తున్నామో మహిళా రైతుల విషయంలో కూడా మహిళా రైతులకేమి వివక్షత చూపించడం లేదు, మహిళా రైతులు కూడా అన్ని అందిస్తున్నాం. దీనికి తోడుగా ఏదైనా సరే రైతు కుటుంబం నిద్రలేస్తే మహిళ పురుషుడు ఇద్దరు కలిసి వెళ్ళి వ్యవసాయం చేసుకుంటాడు. అందుకనే ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రత్యేకించి రైతులకు సంబంధించినటువంటి ప్రభుత్వ భూములు ఏదన్నా అసైన్మెంట్ పట్టాలు ఇవ్వాలి అంటే ఎవ్వరు కూడా మహిళా రైతుల పేరిట ఇస్తున్నాం తప్ప మగవారి పేరిట ఇవ్వడం లేదు.
ఓ.
కాబట్టి ఒక విధంగా మహిళలకి గతంలో కన్నా ఈరోజు ప్రాధాన్యతని ఎక్కువ ఇచ్చాం అనేటువంటిది ధైర్యంగా చెప్పగలిగినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం.